ఎప్పుడు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే సూపర్ టేస్టీ నోరూరే దోస ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి దోస ఆవకాయ. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు దోస ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఇలా ఉండాలండి కాయ, పచ్చి పండుగ. దానిలోకి ఏంటంటే ఫస్ట్ ఇలా దీనిలో ఉండే గింజలు ఉంటాయి కదా, ఇది మనం సపరేట్ చేసుకోవాలి. ఇది ఏం చేయాలంటే ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి దోస ఆవకాయకి. చూసారు కదండి, ముక్క అనేది మనకి ఇలా ఉండాలి దోస ఆవకాయకి. మీకు ఇలా సన్నగా ఉంటే ఏంటంటే మనం ఇడ్లీలో వేసుకున్న, దోశల్లో వేసుకున్న చాలా బాగుంటుంది. అన్నంలో అయితే అదిరిపోతుంది కాంబినేషను. సో ఇవన్నీ కట్ చేశాక చూపిస్తాను. చూసారు కదండి, రెండు కాయలకి చక్కగా ఈ మాత్రం ముక్కలు అయ్యాయి. చూసారు కదా. సో దీనిలో ఏమేమి యాడ్ చేయాలో చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకుని ఆవాలు ఈ గ్లాస్తో ముప్పావు గ్లాస్ దాకా రెండు కాయలకి సరిపోయే ఆవాల్ని ఫ్రెష్గా మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా అనేది మనం తిప్పుకోవాలి మిక్సీలో. కొంచెం ఇంగువ, ఇందాక మనం ఆవాలు తీసుకున్న గ్లాస్తో పావు గ్లాసు ఉప్పు, మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఆవపిండి. దాంతోపాటు మనం ఏ గ్లాస్తో అయితే ఆవాలు ఉప్పు కొలుచుకున్నామో దాంతో కారం, అలాగే పచ్చడికి సరిపోయేంత ఆయిల్. నేను ఫ్రీడమ్ వేస్తున్నాను, మీకు కావాలంటే పప్పు నూనె, మీరు ఏ ఫ్లేవర్ అయితే తింటారో అది వేసుకోవచ్చు. నిమ్మకాయని ఇలాగా చెక్కల కింద చేసుకుని మనం ఇదే దోస ఆవకాయలో ఇలా పిండుకోవాలి. కాయ అంతా పడుతుంది, ఎందుకంటే కొంచెం పచ్చి దోసకాయ తీసుకుంటాం కాబట్టి పులుపు అనేది దోస ఆవకాయలో ఉంటే బాగుంటుంది. అందుకని ఒక నిమ్మకాయని ఇలా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకుని సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి దోస ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారు కదండి, దోస ఆవకాయ రెడీ. ఈ వీడియో నచ్చితే మీకు like, share, subscribe to my channel. Thank you so much for watching my video. దగ్గరగా తీసి.